హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు డాక్టర్ మైలవరం చంద్రశేఖర్ విరచిత అంశంగా సమాచారంకు అనుభవ జ్ఞానం జోడించాలి అనేటువంటి అవగాహనాయుత అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. సమాచారంకు అనుభవ జ్ఞానం జోడించాలి. ఇక వినండి. జ్ఞాపకాలు, అనుభవాలు ప్రతి మనిషికి వ్యక్తిగతమైనవే. ప్రతి ఒక్కరూ జీవిత ప్రయాణంలో ఎన్నో అనుకూల ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొంటారు. ఆ అనుభవాలే వారి ఆలోచనలకు, నిర్ణయాలకు, వ్యక్తిత్వానికి పునాది వేస్తాయి. అవి వ్యక్తులకే కాదు, సంస్థలకు, సమాజానికి కూడా ఎంతో ఉపయోగపడతాయి అని చరిత్ర చెబుతుంది అని Frank, the diary of a young girl అనేలాంటివి నాటి పరిస్థితులకు అద్దం పడుతూ ప్రపంచవ్యాప్తంగా ఎంత ప్రజాదరణ పొందాయో మనకు తెలుసు. పాత తరాలు సాంకేతికతపై తక్కువగా ఆధారపడినప్పటికీ వారి అనుభవాలు, సలహాలు, సూచనలు జీవన విధానాలను, ప్రమాణాలను మెరుగుపరిచాయి అన్నది నిస్సందేహం. పుస్తక జ్ఞానం జీవితంలో ఒక భాగం మాత్రమేనని పెద్దలు చెబుతుంటారు. అనుభవాలు, అవి నేర్పిన పాఠాలకే వాళ్ళు పెద్దపీట వేశారు పెద్దలు. పెద్ద సంస్థల సీఈఓల నుంచి సాధారణ వ్యక్తుల వరకు చాలామంది తమ రోజువారీ అనుభవాలను డైరీగా రాసుకుంటుంటారు. అది వ్యక్తిగతం కాబట్టి ఎలాంటి భేషజాలు, కప్పిపుచ్చుకోవడాలు లేకుండా జయాపజయాల్ని, తప్పొప్పుల్ని, సమస్యలను ఎదుర్కొన్న తీరును స్పష్టంగా రాసుకుంటారు. అలాంటి డైరీలు వారి నిజ జీవితానికి నిలువెత్తు సాక్ష్యాలుగా నిలుస్తాయి. అంతెందుకు, మహాత్మా గాంధీ, అబ్దుల్ కలాం లాంటి వారు నిష్కర్షగా రాసిన జీవిత చరిత్రలు ఎందరికీ స్ఫూర్తినివ్వడం లేదు. అయితే అటువంటి జీవిత చరిత్రలు కొందరివే అందుబాటులో ఉంటాయి.
డైరీలు ఎంతోమంది రాస్తారు, కానీ అవి బహిరంగంగా అందుబాటులో ఉండవు. టైం మేనేజ్మెంట్ నుంచి మానవ సంబంధాలు, ఆర్థిక వనరుల నిర్వహణ, వర్క్ లైఫ్ బ్యాలెన్స్ వాటి వరకు అనేక విషయాలు డైరీలోకి చేరుతాయి. ఇంటర్వ్యూలో ఎవరన్నా అడిగితే ఒకటి అరా బయటికి వస్తాయి, కానీ అందరూ అన్నీ చెప్పరు. సరే, ఇప్పుడు ఈ డైరీల ప్రస్తావన ఎందుకు వచ్చింది అంటే, నేడు యువతరం అన్నిటికీ ఆన్లైన్ మీదే ఆధారపడుతుంది. ప్రతిదీ ఇంటర్నెట్లో దొరుకుతుందని, చాట్ జీపీటీ, గ్రోక్ అలాంటివి ఏది అడిగినా చెబుతాయని భావిస్తుంది. కృత్రిమ మేధ మోజులో పడి మానవ సహజ మేధస్సును పక్కన పెడుతుంది, అనుభవ పాఠాలకు దూరమవుతుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ పనిచేసేది వాటికి మనం అందించిన డేటా ఆధారంగానే. అవి సమాచారాన్ని ఉన్నది ఉన్నట్లుగా చదివి చెబుతాయి. కానీ బిట్వీన్ the lines అంటే వాక్యాల మధ్య దాగి ఉండే అంతరార్థాన్ని గ్రహించలేవు. దాంతో సమాచారం కోసం వాటి మీద ఆధారపడే వాళ్ళు సహజంగానే విషయాన్ని పై పైనే తప్ప లోతుగా తెలుసుకోలేకపోతున్నారు. ఆ లోటు తీరాలంటే డిజిటల్ టూల్స్ను దాటుకొని వెళ్ళి అనుభవజ్ఞులతో పరిచయాలు పెంచుకోవాలి. వారితో మాట్లాడుతూ ఉంటే సందర్భానుసారం వాళ్ళు చెప్పే మంచి విషయాలను పాఠాల్లా మెదడులో పదిలపరుచుకోవచ్చు. మనం పనిచేస్తున్న ఆసక్తి ఉన్న రంగాల్లో నిపుణులుగా, విజేతలుగా పేరొందిన వారి దగ్గరికి వెళ్ళాలి, శిష్యరికం చేయాలి. అప్పుడే సమాచారానికి అనుభవ జ్ఞానం తోడై మేధస్సును పరిపుష్టం చేస్తుంది అంటారు డాక్టర్ మైలవరం చంద్రశేఖర్. కాబట్టి సమాచారంకు అనుభవ జ్ఞానం జోడించాలి అనేటువంటి ఈ అంశాన్ని డాక్టర్ మైలవరం చంద్రశేఖర్ అందచేయగా మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో అవగాహన నిమిత్తం ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.